Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. రాధికకి పిచ్చెక్కుతుంది. ఎంత ఆలోచించినా ఎటూ నిర్ణయం తీసుకోలేకపోతుంది. కాని తనకున్న దారి ఇది ఒక్కటే అని క్లియర్గా తనకి తెలుసు. పాండుగారు, మీకోసం మాత్రమే కాదు, నా కోసం, మా నాన్నగారి కోసం నేను ఈ పని చేయటానికి ఒప్పుకుంటున్నానండి అంది. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న పాండుముఖం 1000 బల్బుల వెలుగుతో తళతళలాడింది అమ్మడి మాటతో. బయట ఆగిన జీబు నుంచి దిగుతున్న వారిని చూసి గేటు దగ్గర ఉన్నవాడు ఒకడు లోపలికి పరిగెత్తితే మిగిలిన వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ వస్తున్న వారికి ఎదురుగా వెళ్తున్నారు. పంచె మడిచి పైకి కట్టి నాలికను పంటి కింద మడతపెట్టి ఎదురొచ్చిన వాణ్ణి జుట్టు పట్టి వెనక్కి వంచిపెట్టి గుండెల మీద బిగించిన గుప్పెటతో పిడిగుద్దు గుద్దగానే దబ్బున నడ్డి వంగి నేలకు చేరిపోయాడు. గుద్దేది గౌరీ అయితే గుద్దు గుద్దుకి అమ్మా అబ్బా అంటూ అర్తనాదాలు చేస్తూ నేలకి వాలిపోతున్నారు పాండు మనుషులు. మోగుతున్న ఫోన్ గొంతు నొక్కేసి పాకెట్లో పెట్టి కళ్ళు విప్పార్చి వేళ్లు మడిచి విజిల్స్ వేస్తూ మరీ గౌరీ వాయింపుడు చూస్తున్నాడు చిన్న. పిచ్చి తిక్క మీద ఉన్న గౌరీ తొక్కి నారదీసి మరీ ముందుకు వెళ్తున్నాడు. ముందుగా పరిగెత్తుకొచ్చినవాడు మోసుకొచ్చిన కబురు విని టప్పున పైకి లేచాడు తాటాకు. పాండుబాబు, నిన్నవాడు కొట్టిన దెబ్బలకే కాపడం పెట్టించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు వాడి చేతికి చిక్కామో నేరుగా హాస్పిటల్ బెడ్డెక్కుతాం. వెళ్ళిపోదాం రండి బాబూ. పాండుని పట్టి లాగుతున్నాడు తాటాకు. మళ్ళీ గౌరీ చేతికి చిక్కితే ఈసారి అతని దెబ్బకి ఒళ్ళు తట్టుకోవడం కష్టం కనుక. అప్పటికే బయట నుంచి వినిపిస్తున్న అర్తనాదాలకి ఒళ్ళు జలధరిస్తుంటే కళ్ళు మాత్రం తనను మరిచినట్టు లేచి నిలబడిన రాధిక మీదే పెట్టి దీనంగా చూస్తున్నాడు పాండు. వాళ్ళు అడిగిన దానికి రాధిక సరేనని చెప్పే ఒక్క మాట కోసం చూస్తున్నాడు పాండు. అమ్మ నువ్వన్నా చెప్పమ్మా, నీ మాట కోసమే మా పాండుబాబు ఆలోచిస్తున్నాడు. పాండుబాబు రండి బాబు వెళ్ళిపోదాం అంటూ అటు రాధికని ఇటు పాండుని మార్చి మార్చి అడుగుతున్నాడు. రాధిక చెవులు బయట నుంచి వినిపిస్తున్న గౌరీ గొంతు దగ్గర, కళ్ళు తలుపులు తెరిచిన గుమ్మం దగ్గర నిలిచిపోగా విగ్రహంలా నిలబడి నిగ్రహంగా చూస్తోంది గుమ్మం వైపు. భయమా లేక కోపమా? ఎందుకు చూస్తుందో కూడా తనకు తెలీదు. అయినా మెదడు ఆమెతో సంబంధం లేనట్టే గౌరీ కోసం చూస్తున్నాయి. పాండుకి వినిపిస్తుంది బిగ్గరగా అరుస్తూ దగ్గరగా వినిపిస్తున్న గౌరీ గొంతు. దడుచుకుని తనని పట్టుకున్న తాటాకుతో కలిసి వెనుక గుమ్మం గుండా పలాయనం చిత్తగించాడు. లోపలికి రావడం రావడమే రాధిక మీద నోరేసుకుని పడిపోతాడు గౌరీ. ఎందుకొచ్చారు వాళ్ళు? వాడికి ఇక్కడేం పని? ఎందుకొచ్చాడు వాడు?
చెప్పానా వాడికి దూరంగా ఉండమని చెప్పాను కదా, ఇదేనా నీకు తెలిసిన దారి అంటూ అరుస్తున్నాడు. వద్దు అని చెప్పినా వినకుండా మళ్లీ పాండుతో మాట్లాడుతుందన్న కోపంతో. గౌరీ అరుపులకి అదిరిపడుతూ వెనక్కి వెనక్కి అడుగులేసిన అమ్మడు గోడకి అతుక్కుపోయింది. వద్దన్నా కుదరదంటూ కళ్ల నుంచి నీరు జారిపోతూ ఉంటే భయంతో బిగుసుకుపోతుంది రాధిక. బావా బావా అంటూ ఎప్పట్లా మధ్యలో వచ్చి గౌరీని ఆపడానికి ప్రయత్నిస్తున్న చిన్న పాకెట్లో ఫోన్ మోగింది కరెక్ట్గా ఆ టైంలో. గణగణమంటూ మోగుతున్న ఫోన్ సౌండ్కి చిర్రెత్తి చిన్నాని పక్కకు నెట్టేసి మరో పక్కన ఉన్న వాడి చెంప చెళ్లుమనిపించాడు గౌరీ. రెండు చేతులతో నోరు నొక్కేసిన రాధిక భయంతో బయటకు వస్తున్న అరుపుని లోపలే కుక్కేసింది. చిన్న వెంటనే ఫోన్ కట్ చేశాడు, చేసింది ఎవరో చూసుకొని. రేయ్, ఇది నాలుగోసారి, పోయి ముందు మాట్లాడు, విషయం ఏమిటో కనుక్కోపో సీరియస్గా చెప్పిన గౌరీ మాటకి చిన్న అక్కడ్నుంచి బయటకొచ్చేశాడు. ఫోన్ తీసుకుని తిరిగి కాల్ చేస్తాడు. కొట్టిన వాడిని పట్టుకుని ముందుకు లాగి, చెప్పాను కదా నీకు ఈ ఇంటి మీదో కన్నేసుంచమని, ఆ కుక్కలు లోపలికొస్తుంటే ఏం చేస్తున్నావు, కళ్ళు మూసుకుని నిద్రపోతున్నావా? కాపలా కాయమని చెప్పిన వాడి అసమర్థత వల్ల పాండు వాళ్లు వచ్చిన విషయం ఆలస్యంగా తెలియడంతో కోపంగా అరుస్తున్నాడు గౌరీ వాడిమీద. క్షమించన్నా తలదించుకుని చెప్పాడు వాడు. ఫోన్ మాట్లాడేసి లోపలికొచ్చాడు చిన్న. చేతిలో ఉన్న వాడిని పక్కకు నెట్టేసిన గౌరీ ఏంటి అని కళ్లతోనే అడుగుతాడు. ఇంటి దగ్గర నుంచి బావా, పార్థు ఏడుస్తున్నాడంట, రమ్మని చెప్పింది. విషయమైతే చెప్పాడు కాని ఆ చెప్పడం ఇష్టం లేనట్టు చెప్పాడు చిన్న. గౌరీ సరే అని తల కుదుపుతూనే ఇంటిని కలయజూస్తున్నాడు. రాధిక ఆలోచన గౌరీ వాణ్ణి కొట్టినప్పుడు ఇంటిని గమనించటం అన్న మాట దగ్గర నిలిచిపోయింది. అంటే వీళ్లు నన్ను ఫాలో చేస్తున్నారా? నా మీద నిఘా ఉంచారా? తనని గమనిస్తున్నారు అనుకునేసరికి మరింత భయం ముంచుకొచ్చి బెదురు నిండిన కళ్లను గౌరవం మీద నిలిపింది. చుట్టూ చూస్తున్న గౌరీ చూపులు రాధిక దగ్గరకొచ్చి ఆమె మీదే నిలిచిపోయాయి. గోడకి బల్లిలా అతుకుపోయి నోటి మీద చేతులు అడ్డుపెట్టుకుని తన చిన్ని కళ్లల్లో నిండుగా నిండి ఉన్న కన్నీరు అక్కడ నిలవలేక జారిపోతూ ఉంటే రెప్ప వేయకుండా మరీ గౌరీనే తదేకంగా చూస్తుంది. క్షణకాలం పాటు అమ్మడి కళ్లల్లో భయం, బాధ చూడలేక కళ్ళు మూసుకున్నాడు గౌరీ. బావా అని తగ్గు గొంతుతో పిలుస్తూ దగ్గరకొచ్చిన చిన్న భుజం మీద చేయి వేసి కళ్లతోనే సైగ చేస్తాడు గౌరీ. అదేంటో అర్థమైన చిన్న అని బయటికి వెళ్ళిపోతుంటే మిగతా వారంతా చిన్నాని అనుసరిస్తారు. అందరూ బయటికి వెళ్ళాక గౌరీ అమ్మడి ముందుకొచ్చాడు. దగ్గరకొస్తున్న గౌరీతో పాటు తన చూపుల వాళ్ళు మారుస్తూ తనకన్నా ఎత్తుండి తన ముందు నిలబడ్డ గౌరీని తన చిన్ని కళ్ళు పైకెత్తి మరీ చూస్తుంది రాధిక. రాధికను అలా చూసిన గౌరీ పెదవులు సన్నగా సాగాయి. నోటిమీద అడ్డంగా పెట్టుకున్న అమ్మడి రెండు చేతులను తన చేత్తో పక్కకు తీసి ఆ చేతులను అలాగే పట్టుకుని తీసుకొస్తుంటే బొమ్మలా అనుసరించింది రాధిక. రాధికని కూర్చోబెట్టి ఎదురుగా కూర్చున్నాడు గౌరీ. ఏమన్నా ఎత్తుకుపోయారా అని అడిగితే బెదురుతో ఉన్న అమ్మడి నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. విలువైనవి ఏమన్నా పోయినాయా, డబ్బులుగాని నగలుగాని అని మళ్లీ అడిగాడు అమ్మడి చేతిని ఒత్తి పెడుతూ. ఇంటి పరిస్థితి చూసి గౌరీకొచ్చిన అనుమానం, అందుకే తెలుసుకోవడానికి నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు గౌరీ. చేతుల మీద ఒత్తిడితో నెమ్మదిగా ఈ లోకంలోకొచ్చిన రాధికకి తెలుస్తుంది. తల దించేసింది. గౌరీని చూడటం కూడా ఇష్టం లేక. నాన్నకి ఆపరేషన్ చేయించాలి, నాకు అమౌంట్ కావాలి. నెక్స్ట్ 48 అవర్స్లో ఆపరేషన్ అవ్వకపోతే నాన్న నాకుండరు. అడిగిన దాంతో సంబంధం లేకుండా తనకు కావలసింది చెప్పేసింది. గౌరీ ఆశ్చర్యంగా చూశాడు రాధికని, తనకు తెలియని విషయం చెప్తుండడంతో. ఆపరేషన్ ఏమైంది? ఒక్కటే ప్రశ్న. ఇప్పటి వరకు అతనికి అసలు తెలియదు రాధిక తండ్రి రావుగారి పరిస్థితి ఏంటనేది. తెరిపారా చూస్తుంది గౌరీని, తెలీదా అన్నట్టు. గౌరీ చూపుల్లో ఏం మార్పు లేదు. నిలకడగా నిశ్చలంగా అమ్మడినే చూస్తున్నాడు. యాక్సిడెంట్ అయింది. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అమౌంట్ కోసం ట్రై చేస్తున్నా. నాన్నది క్రిటికల్ కండిషన్, మేజర్ సర్జరీ తలకి ఈ 2 డేస్ మాత్రమే ఉంది. 32 lakhs కావాలి. మెల్లిగా మాట్లాడుతున్నా చిన్నగా వెక్కుతూ ముక్కలు ముక్కలుగా పొడి పొడిగా చెప్పవలసింది చెప్పేసింది. గౌరీకి విషయం పూర్తిగా అర్థమైంది. ఏ హాస్పిటల్? గుంటూరు GH. ఇంట్లో ఏమైనా పోయాయా? మళ్ళీ అడిగాడు మరొక్కసారి తన అనుమానం సరిచూసుకోవడానికి. పొలం, ఇంటివి డాక్యుమెంట్స్ వివరంగా చెప్పింది రాధిక. సరే పోదాం పద అని పైకి లేచాడు గౌరీ. మీతో ఉండటం నాకిష్టం లేదు. దించిన తల ఎత్తకుండా చాలా నెమ్మదిగా కష్టంగా పెళ్ళు బీకి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ చెప్పింది ఆ మాట. కదలబోతున్నవాడు ఆగిపోయి రాధికని తీక్షణంగా చూశాడు. అమ్మడి మాటల్లోని ఆంతర్యం అర్థమవ్వడానికి అరక్షణం పడితే అర్థమవ్వగానే కళ్లల్లో మెరుపు చేరి పెదవుల మీద నవ్వు విరిసింది, అడగకుండానే వరమిస్తుందని. మరి ఏం చేస్తావు, డబ్బు కావాలి కదా. ఎందుకో పిలుచొస్తున్న వరాన్ని వదులుకోవడం ఇష్టం లేక తనదైన శైలిలో వల సిద్ధం చేశాడు గౌరీ.
తెలీదు. ఇన్నోసెంట్ రాధిక చాలా అంటే చాలా లో గొంతులో బాధతో చెప్పింది. రాధిక అంత అమాయకంగా తెలీదు అని చెప్పేసరికి గౌరీ తన కోరికని తిరిగి రాధిక ముందు ఉంచుతాడు. తెలుసు కదా నీకు, అడిగాను కదా నిన్ను, ఉంటావా నాతో? అంతా చూసుకుంటాను, ఇష్టమైతే చెప్పు. ఈసారి చాలా నమ్మకంగా ఉన్నాడు గౌరీ. అసలు తనకిటువంటి ఆలోచన ఇప్పటి వరకు రాలేదు. కేవలం రాధికని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్దామని అనుకున్నాడు. కాని రాధిక రాత్రి జరిగిందంతా మనసులో పెట్టుకుని ఆ విధంగా రెస్పాండ్ అయింది. ఇక్కడ రాధిక కూడా పాండు తాటాకులతో మాట్లాడిన తరువాత తను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని పూర్తిగా నమ్ముతుంది. అందుకోసం తనకున్న ఒకే ఒక్క దారి గౌరీతో పాటుగా ఉండటం. సరే అంది తల ఎత్తకుండానే. సరే అంటే దేనికి? ఒత్తిపెట్టి ప్రశ్నించాడు గౌరీ. ఉంటాను మీతో. దుఃఖం వెంటపడుతున్న గొంతుని సవరించుకుంటూ స్థిరంగా చెప్పింది రాధిక. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియని రాధిక తన తండ్రి కోసం తనకు తెలిసినంతలో తనకున్న ఒకే ఒక్క దారికి తప్పక తలోంచింది. ఆ మాట వినడంతోనే గౌరీ గుండె సంతోషంతో ఉప్పొంగింది. అణిచిపెట్టలేని భావోద్వేగంతో అబ్బురంగా రాధికని చూస్తూ లయ తప్పిన గుండెను చేతితో తడుతూ కుదురుండని కాళ్లతో అక్కడే అటూ ఇటూ నడుస్తూ క్షణానికి 10 సార్లు అసలు చెప్పింది తనేనా అని మళ్లీ మళ్లీ రాధికను చూస్తున్నాడు గౌరీ. ఇక్కడ అమ్మడిలో ఏ మార్పు లేదు. దించిన తల పైకి ఎత్తలేదు. తను తీసుకున్న నిర్ణయానికి ఆవేదనతో ఉప్పొంగుతున్న కన్నీరు భూమాతను అభిషేకిస్తుంది. తను విన్నది నిజమా కాదా అని తలను తన చేత్తో తట్టుకున్న గౌరీ నమ్మలేనట్టుగా తిరిగొచ్చి రాధిక ముందు కూర్చుంటాడు. ఏది, నువ్వు చెప్పావు కదా ఉంటాను నాతో అని, నువ్వు చెప్పావు కదా? అనుమానం, ఆశ్చర్యం అతనిలో. మళ్ళీ చెప్పు అన్నాడు మళ్ళీ అమ్మడి నోటి వెంట ఆ మాట వినాలన్న ఆశ అతని కళ్లలో స్పష్టంగా కనిపిస్తుంది. అవును చెప్పాను, నేను చెప్పింది నిజం, మీరు విన్నది నిజం, ఉంటాను మీతో. పొడి పొడి మాటలు అమ్మడి నోటి నుంచైతే బయటకొచ్చాయి కాని ముఖంలో ఏ భావమూ లేదు. సర్వం కోల్పోయినట్టు బాధ తప్ప మరొకటి లేదు ఆమెలో. నిజమే, ప్రస్తుతం రాధిక ఉన్న పరిస్థితి కూడా అదే. ఎటు చూసినా ఎటు అడుగు వేద్దామన్నా మొత్తం చీకటి ఆవహించి ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితులు ఈ విధంగా తనని ఒంటరిగా నిలబెట్టాయి. పరిస్థితులు ఏమైనా సరే అమ్మడి నిర్ణయానికి గౌరీలో సంతోషం మామూలుగా లేదు. వెంటనే రాధిక రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుని చేతులు మొత్తం మొదలుపెట్టాడు. గౌరీ చేసే పనికి బిక్క చచ్చిపోతూ చేతులు వెనక్కి లాగేసింది రాధిక.
గౌరీ మళ్లీ రెండు చేతులను ఠక్కున అందుకొని తన చెంపలపై పెట్టుకున్నాడు. తన చిన్ని కళ్లను పెద్దవి చేసి గౌరీ వైపు భయంగా చూస్తూ చేతులను వెనక్కి తీసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంది రాధిక. అమ్మడి ప్రయత్నం తెలుస్తున్నా చేతులను వదలకుండా, నీ ముఖం మొత్తం మీద నాకు మొదటిగా నచ్చింది నీ కళ్ళు. చాలా చిన్ని చిన్ని కళ్ళు, గచ్చకాయల్లా చిన్నగా ఇంతింతుంటాయి అని వేళ్లు చిన్నగా దగ్గరికి చేర్చి చూపిస్తూ, భయము, బెరుకు, అమాయకత్వం ఇలా అన్నీ వాటిలో నింపేసి అంతంత చేసి చూస్తావు. వాటిని అంతలా కష్టపెట్టమాక అన్నాడు సూటిగా అమ్మడి కళ్లలోకి చూస్తూ. బాగున్నాయి నీ కళ్ళు, నచ్చాయి నాకవి. తన మనసులో ఉన్నది స్వచ్ఛంగా బయటపెట్టాడు గౌరీ. ఇదే మొదటిసారి అమ్మడి దగ్గర ఈ విధంగా స్వచ్ఛమైన ఫీల్తో చెప్పడం. ఆ ఫీల్ ఏదైనా సరే అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేని రాధిక వెంటనే ఇబ్బందిగా తల కిందికి వాల్చేసింది. మొదటిసారిగా ఈ విధంగా ఒక అబ్బాయి ఆమె చేతులు పట్టుకుని మాట్లాడడం, అందులోనూ ఇలా ఇంత దగ్గరగా ఉండి. గౌరీ మాటలు, చూపులు, స్పర్శ అన్నీ రాధికకు భయంతో కూడిన చిరాకుని కలిగిస్తున్నాయి. గౌరీగారు, మా నాన్నగారి ఆపరేషన్ అండి, అమౌంట్ పే చేయాలి. ఈ 2 రోజుల్లో ఆపరేషన్ ఫినిష్ చేయాలి నెమ్మదిగా గౌరీకి గుర్తు చేసింది మెల్లిగా చేతుల్ని విడిపించుకుంటూ. రాధిక చుబుకాన్ని గౌరీ తన వేళ్లతో పైకెత్తి తన ముఖాన్ని కళ్లారా చూశాడు. తల పైకి ఎత్తిన కళ్ళు మాత్రం నేలకు రాసిచ్చింది రాధిక. మిర్చి, కళ్ళు ఎత్తి నన్ను చూడు అన్నాడు మృదు గంభీరంగా. మిర్చి పిలిచింది నన్నేనా? మనసు ప్రశ్నిస్తుంటే వాల్చిన కళ్లను నెమ్మదిగా పైకి ఎత్తి గౌరీని చూసింది. మిర్చి, నువ్వు నాతో ఉంటున్నావు. చాలా అంటే చాలా స్పష్టంగా దృఢంగా గౌరీ అన్న మాటతో అమ్మడి ఒళ్ళు సన్నగా జల్దరించింది. నాతో ఉంటున్నావంటే ఈ క్షణం నుంచి నీకు సంబంధించిన ఏదైనా సరే అది నాదే. నీకు చెప్పినట్టు అంతా నేను చూసుకుంటాను అన్నాడు స్థిరంగా. గౌరీ చెప్పిన దానికి నమ్మకం ఉంచటం తప్ప తనకి మరొక దారి లేదు. ఊ అని ముభావంగా తలదించేసింది. గౌరీ పైకి లేచి ఒళ్ళు వేర్చుకుంటూ చిన్నా అని గట్టిగా ఒక అరుపు అరిచాడు. బయట నుంచి ఆ వస్తున్నా అని చిన్నా పలికితే ఇక్కడ ఒక్కసారిగా ఉలిక్కిపడింది అలవాటు లేని ఆ అరుపు విన్న రాధిక. బావా అంటూ రివ్వున వచ్చి ముందు నుంచుని చెప్పు బావా అన్నాడు చిన్న. ఏయ్ మిర్చి, ఆ డాక్టర్ ఎవరు ఏంటి అనేది మొత్తం విషయం చెప్పు అని అమ్మడికి చెప్పి చిన్నా వైపు చూశాడు వినిపించనట్టు.
తండ్రి విషయం చెప్పమనేసరికే తడబడుతూనే నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టింది. గౌరీగారు, నాన్నగారికి యాక్సిడెంట్లో హెడ్ ఇంజురీ అయింది. డాక్టర్ మోహన్ రావు గారు వాళ్ళ హాస్పిటల్లో స్పెషలిస్టులతో ఆపరేషన్కి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. రాధిక కృష్ణారావు గారిని హాస్పిటల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు చెప్పింది. అంతా విన్న గౌరీ, చిన్న ఇద్దరు మొహాలు చూసుకున్నారు. చిన్నా, విన్నావు కదా, డాక్టర్ మోహన్ రావు గారంట ఒత్తి పలుకుతున్న గౌరీ వ్యంగ్యానికి అసహనంతో అతని వైపు చూసింది రాధిక. మనం ఇంటికి వెళ్ళేటప్పటికి అతను మన ఇంటి గుమ్మం ముందు ఉండాలా అని ఆదేశించి ఫోన్ కొట్టి రప్పించు అన్నాడు సీరియస్గా. తన బావ చెప్పగానే నవ్వుతూ చిన్న ఫోన్ తీశాడు. ఆ మోహన్ గాడికి ఈరోజు మూడింది బావ చేతిలో అని అనుకుంటూ, మిర్చి మామ సంగతి నేను చూసుకుంటా అని చెప్పి నిన్నట్నుంచి అదే బట్టల్లో ఉన్న అందరినీ పైనుంచి కిందికి చూస్తా, ఇక పో, నిన్నట్నుంచి ఇట్టాగే ఉన్నావు, స్నానం చేసిరా, ఇంటికి పోదాం అన్నాడు. గదివైపు చేయి చాపి చూపించింది వెళ్ళమంటూ. రాధికకి ఇప్పుడు గౌరీతో వెళ్లాలని లేదు, తండ్రి దగ్గరికి వెళ్లాలనుంది. 2 రోజుల నుంచి గౌరీ వల్ల రావుగారి దగ్గరికి వెళ్ళలేకపోయింది. ఇప్పుడు గౌరీతో పాటు వెళ్తే ఖచ్చితంగా బయటికి రానివ్వడు. ఆ విషయం రాధికకి స్పష్టంగా అర్థమవుతోంది అతని ప్రవర్తనతో. గౌరీగారు, ఇప్పుడు నేను రాలేనండి, నాకు వేరే పనుంది తప్పించుకోవడానికి నెమ్మదిగా తడబడుతూ చెప్పింది. ఏం పని మిర్చి? చాలా క్యూట్గా అడిగాడు. అమాయకత్వం అమ్మడి ఆభరణమైతే ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే రకం మన గురుడు, ఆ మాత్రం తెలుసుకోలేడా? గౌరీ క్యూట్ ఫేస్ చూసి చిన్న అనుమానంగా తన బావని చూస్తున్నాడు. తన మనసులో పుట్టిన అనుమానం నిజమవ్వాలని కోరుకుంటూ, అది ఇల్లంతా సర్దుకోవాలండి. అంతకు మించి చెప్పడానికి రాధిక దగ్గర ఎటువంటి కారణం లేదు. చాలా ఇన్నోసెంట్గా చెప్పింది చిందరవందరగా ఉన్న ఇల్లంతా చూపిస్తూ. గౌరీ ఒక కన్నింగ్ స్మైల్తో చిన్న భుజాల చుట్టూతా చేయివేసి తన వైపుకి అదుముకొని తన నుంచి తప్పించుకోవడానికి చూస్తున్న అమ్మడిని ఇష్టంగా చూస్తున్నాడు. కొంచెం కన్ఫ్యూజన్లో మరికొంచెం అప్పుడే వస్తూ వస్తూ ఉన్న క్లారిటీతో చిన్న ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ, బావా ఏంటి చెప్పు అని సాగదీస్తూ, అరే చిన్న, ఒకిద్దరినీ ఎడబెట్టు, మొత్తం సర్దమని చెప్పు అన్నాడు అమ్మడి మీద నుంచి చూపు తిప్పకుండా. గౌరీ వాలకానికి చిన్న లోపల్లోపలే ఏదో ఏదేదో రీల్స్ క్యాసెట్లు వేసేసుకుంటున్నాడు. ఎందుకంటే గౌరీ మాటల్లో చిలిపిదనం, నవ్వుల్లో కొంటిదనం అతని అనుమానాన్ని బలపరుస్తున్నాయి.
మిర్చి మరిప్పుడు పోదామా అని కళ్ళెగరేసి, నీ పని అయిపోయినాది అన్నాడు మృదువుగా. రాధిక చేతివేళ్లు మెలితిప్పుతూ మళ్లీ నసుగుతుంది కొంచెం బెరుకుతనంతో. అది కాదండి, మీరు చెప్పినా సరే వాళ్లకి ఎక్కడ ఏమేం పెట్టాలో తెలీదు కదండి, అందుకని నేనుంటాను అంది అభ్యర్థనగా. అప్పటికే గౌరీ చిన్నగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఈసారి రాధిక చెప్పిన విధానానికి, చెప్పిన కారణానికి కాస్త గట్టిగానే బయటికే నవ్వాడు. చిన్నోడి నవ్వుకి అమ్మడు బెదిరితే విసుగ్గా చికాగ్గా అతని వైపు చూశాడు గౌరీ. చిన్న తన బుర్ర గోక్కుంటున్నాడు. అంతకుముందు జరిగింది తెలియకపోవడంతో జరుగుతున్న ఈ డిస్కషన్ చిన్నాకి అర్థం కావడం లేదు. తనను వదిలి రాధిక దగ్గరికి వెళ్తున్న గౌరీని చూస్తూ ఏం జరుగుతోంది వీళ్ళిద్దరి మధ్య అని అనుమానంతో కూడిన ఆసక్తితో ఇద్దరినీ గమనిస్తున్నాడు. ఎదురుగా కూర్చున్న గౌరీని తలదించి గమనిస్తూ సోఫాలో మూలగా కూర్చున్న రాధిక మరింత ముడుచుకుపోతోంది. ఏ మిర్చి బేబీ, ఏమి ఎక్కడ ఎలా పెట్టినా అన్నీ ఇక్కడే ఉంటాయి. మన ఇంటిలోని వస్తువులు మన ఇంటిలోనే ఉంటాయి. ఒక్కటి కూడా ఎక్కడికి పారిపోదు. పారిపోకుండా చూసుకునేంత గట్టి పిండాలు మన దగ్గరున్నారు. నువ్వు అనవసరంగా వాటి కోసం బెంగ పెట్టుకుని కష్టపడమాక. నువ్వు ముందు నీకోసం, నీతో పాటు నాకోసం కష్టపడితే చాలు. అందుకని నువ్వు పోయి స్నానం చేసిరా, ముందు ఇంటికి పోదాం. నా దగ్గర ఏదైనా తేడాపాడా వచ్చిందే అనుకో, ఊరుకునేది లేదు. నాతోనే వస్తున్నావు, వేరే ఇంకా ఏ ఆలోచన లేదు, రానివ్వకు అని స్పష్టంగా చెప్పి తొందరగా పోయిరా అన్నాడు ఆదేశిస్తున్నట్టుగానే. కరుకుగా వచ్చిన గౌరీ మాటలకి ఎదురు చెప్పకుండా బుద్ధిగా లేచి వెళ్లిపోయింది రాధిక. వెళ్తున్న రాధికని వెనుక నుంచే కొంటె నవ్వుతో కంటికింపుగా చూసుకుంటున్నాడు గౌరీ. ఇద్దరినీ చూసుకుంటూ గౌరీ పక్కకు వచ్చి కూర్చున్న చిన్న, బావా నాకు ఏదో అనిపిస్తుంది కానీ అది ఏమిటో పూర్తిగా అర్థం కావడం లేదు, కొంచెం క్లారిటీ ఇవ్వరాదు? ఇద్దరి వైపు చూపిస్తూ వేళ్లు నలుపుకుంటూ అడిగాడు. నేనేమైనా మిస్ అయ్యానా, లేదా నేను లేని టైంలో నువ్వేదైనా ప్రొసీడ్ అయ్యావా అని. నీ క్లారిటీ సంగతి పక్కనెట్టి ఇంటికి ఫోన్ కొట్టు, నా మిర్చికి నా గదిని సిద్ధం చేయమని చెప్పు. బావ నీ గదా? అరిచినట్టే అడుగుతూ ఆశ్చర్యంతో లేచి నిలబడ్డాడు చిన్న. అవున్రా నా గదే అని మళ్లీ స్పష్టంగా చెప్పి, నా మిర్చి నా గదిలోనే ఉండాలా, నావన్నీ వేరే గదిలోకి మార్చమను. ఇప్పటినుంచే ఇద్దరిది ఒకే గది అంటే మిర్చి భయపడిపోద్ది. కాస్త అలవాటు పడేదాకా ఒకే ఇంట్లో ఉన్న వేర్వేరు గదుల్లో ఉండాలా. అలా కష్టమే కాని తప్పదులే అన్నాడు. ఒకే ఇంట్లో ఉన్న మరికొంతకాలం అమ్మడికి దూరంగా ఉండాలన్నా తనకి ఇష్టమైన కష్టం కదా మాటల్లో ఒలికిస్తూ.
గౌరీ చెప్తుంది ఏమిటో మన చిన్నోడికి పూర్తిగా అర్థమైంది. బావా బావా అని సంతోషంగా పెద్దగా అరుస్తూ గౌరీ మీదికి దూకేశాడు చిన్న. గౌరీ చుట్టూ చేతులు వేసి చుట్టేసుకుని ఉబ్బి తబ్బిబ్బైపోతూ గౌరీ ముఖమంతా ముద్దులతో ముంచెత్తుతూ బుగ్గలు పట్టి లాగేస్తూ చిన్న పిల్లల్లా కేరింతలు కొడుతూ, అక్క ఒప్పుకుందా? అయితే ఇప్పుడు మనతో వస్తుందా అని అడిగాడు పట్టరాని ఆనందంతో. అని తన మీద ఎక్కిన చిన్నాని కిందికి దింపాడు. వావ్ బావా, ఎంత మంచి విషయం చెప్పావో తెలుసా? ఈ హ్యాపీనెస్ మామూలుగా లేదు, వెంటనే అందరికీ చెప్పేసేయాలి అంటూ బయటికి పరుగు పెట్టాడు. ఒరేయ్ చిన్న ఆగు, నోటి నుంచి మాట బయటకొచ్చినాదో అంతే ఈపు పగిలిపోతాది హెచ్చరిస్తూనే గౌరీ వెనకాలే వెళ్ళాడు. గౌరీ వద్దనడంతో చిన్న అమ్మడి విషయం ఎవరికీ చెప్పలేదు. తన హ్యాపీనెస్ మొత్తం అందరికీ కనిపించేలా బయట ఉన్న రౌడీ వెధవులతో కలిసి చిందులు వేస్తూ ఎగిరి గంతులు వేస్తున్న చిన్నాను పంచె పైకి కట్టి గుమ్మానికి చెయ్యి మోపు పెట్టి నిలబడి సంతోషంగా నవ్వుతూ చూస్తున్నాడు గౌరీ. చిన్నా ముఖంలో ఇప్పుడున్నంత ఈ సంతోషం చూసి కొన్ని సంవత్సరాలు గడుస్తోంది. ముందు తన కోరిక తీరిందన్న ఆనందం చిన్నా ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇటువంటి స్వచ్ఛమైన సంతోషాన్ని, ఆనందాన్ని సంవత్సరాల తరువాత మళ్లీ ఈరోజు చూస్తున్నాడు గౌరీ. అరే బాలరెడ్డి, ఇలా రా! అందర్నీ కలిపేసి ఎగురుతున్న గుంపు నుంచి విడివిడిగా వెనక్కి తిరిగి తిరిగి చూసుకుంటూ అదే నవ్వుతో వచ్చి గౌరీ ముందు నిలబడతాడు బాలరెడ్డి. అన్నా ఏమైందన్నా చిన్నాకి అంతలా ఎగురుతున్నాడు? అదేంటో మాతో కూడా చెప్పన్నా. అలా ఎంతలా ఎగరేస్తున్నాడో చూడు. బాలరెడ్డి మాటలు వింటూనే గౌరీ ఇంటి లోపలికి తొంగి చూస్తాడు రాధిక కోసం. చిన్నాలోని ఇంతటి సంతోషానికి కారణం రాధిక కాబట్టి. గౌరీ చూపులను పసిగట్టిన బాలరెడ్డి చిన్నా వైపు గౌరీ వైపు ఒకసారి మార్చి మార్చి చూసి బలంగా ఊపిరి తీసుకుంటూ, గౌరీ అన్నా, నేను అనుకున్నదే కదా నీ ముఖంలో చిన్నా ముఖంలో కనిపిస్తున్న ఈ సంతోషానికి కారణం రాధికమ్మే కదా. గౌరీ నవ్వుతూ బాలరెడ్డి భుజం మీద చెయ్యేసి తడతాడు. బాలరెడ్డి సంతోషానికి అవును అన్నట్లు ఆమోదిస్తూ. బాలరెడ్డి మరింత సంతోషంగా అందరినీ చూస్తూ గౌరీ చేతులు పట్టేసుకుని కుదిపేస్తుంటే, బాలరెడ్డి చాలు చెప్పేదిను అని గౌరీ అనగానే బాలరెడ్డి వెంటనే తనని అదుపు చేసుకుంటూ అలర్ట్ అయ్యాడు. చెప్పన్నా అంటూ. గౌరీకి ఉన్న నమ్మకస్తులలో బాలరెడ్డి అందరికన్నా బలవంతుడు, సమర్థుడు. ఏ పని చెప్పినా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తాడు. గౌరీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గురించి తనకంటూ ఒక అవగాహన ఉన్నవాడు బాలరెడ్డి. అంతేకాకుండా గౌరీ కోసం ప్రాణం పెట్టేస్తాడు. బాలరెడ్డి, నువ్వు ఆ దామోదరగాడి మీద కన్నేసుంచు. ఆడు మామ విషయంలో దూరాడు. వాడి ప్రతి కదలిక నీకు తెలియాలా. ఏదన్నా తేడాపాడా ఎవ్వారం అని అనిపించిందనుకో వెంటనే నా వరకు వచ్చేయాలా. అలాగే ఈ విషయం చిన్నదాకా పోని మాకు. ఏదన్నా తేడా ఉంటే నాకే నేరుగా చెప్పు అని చెప్పి జాగ్రత్త చూసుకోమళ్ళా.
అని అన్నాడు. గౌరీతో పాటు రాధిక ఉంటానని చెప్పినందుకు ఎందుకు అందరికీ అంతా ఆనందం? గౌరీ ఎందుకు దామోదర్ విషయం చిన్నా దగ్గర ప్రస్తావించొద్దు అని చెప్పాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.